Praise the Lord, హల్లెలూయా. దేవుడి నామానికే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనములో, శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఈ సున్నతి అనేది యూదులలో ప్రధానంగా కనపరుచున్న కార్యము. మరి అంటే ఆ రోజుల్లో యూదుడు అనే అనబడేవాడు సున్నతి చేసుకోవాలన్నమాట. మరి సున్నతి చేసుకుంటే వారు దేవుని యొక్క మరి బిడ్డలుగా, వారు ఇజ్రాయేలుగా మరి ఆ రోజుల్లో వాళ్ళు మరి అనుకునేవారు. వారికి అదో సిద్ధాంతం, అదొక పద్ధతి ఉంది. కానీ ఇక్కడ మనకి క్రీస్తు వారు వచ్చినాక, అంటే యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చినాక, మరి చూడండి, యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చినా చెప్పిన చెప్పిన మాట ఏంటంటే, దేవుడు ఆత్మ గనక మీరు ఆత్మతో అంటే దేవుణ్ణి పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, మరి పూర్ణ బలముతో, మరి పూర్ణ హృదయంతో దేవుడిని ఆరాధించాలని యేసయ్య చెప్పి ఉన్నాడు. మరి అదే రీతికి ఇక్కడ ఏమంటున్నాడు? ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. అంటే వారు శరీరానుసారంగా సున్నతి చేసుకుని మేము దేవుని బిడ్డలము, మేము ఇజ్రాయేలుము అనుకుంటున్నారేమో, కానీ మనమైతే క్రీస్తేసు అంటే క్రీస్తేసుని ఆత్మ వలన మనం ఆత్మతో ఆరాధిస్తున్నాం కాబట్టి మనము కూడా అలాంటి వారమే అంటున్నాడు ఇక్కడ. నిజమే కదా. మరి యేసయ్య చెప్పిన మాట ప్రకారము మనం ఆత్మతో దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మరి మనము కూడా వారి లెక్కలో ఉన్నవారమే కదా. కానీ మరి క్రైస్తవులకు ఉన్న గొప్ప భాగ్యం ఏంటంటే, మన కొరకు క్రీస్తు వారు రక్తాన్ని చిందించి, మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు మూడవ దినమున తిరిగి లేచాడు. అది క్రైస్తవులకి ఉన్న భాగ్యము. అది గనక నమ్మి విశ్వసిస్తే వారి జీవితాల్లో కూడా భాగ్యం ఉంటుంది, వారి జీవితాల్లో కూడా ఆశీర్వాదం ఉంటుంది. నమ్మకకుండా విశ్వాసము అంటే నమ్మని వారికి మనం ఎంత చెప్పినా వారు వినరు. కాబట్టి నమ్మిన వారికి అయితే మనము చెప్పితే కూడా అది దేవుని యొక్క మరి సంకల్పం, అంటే దేవుని యొక్క సిద్ధాంతము కింద ఉంటుందన్నమాట. మరి అనేక మందికి సువార్త చెప్పుతున్నాం, చెప్పాలి. మరి అందులో వినేవారు అనేక మంది ఉంటారు సువార్తని, కానీ పొందుకునేవారు మాత్రము కొందరే ఉంటారు. అంటే చూడండి, మరి వచ్చేవారు కూడా అనేక మంది ఉంటారు దేవుని కొరకు, కానీ నిలబడేవారు మాత్రము కొంతమందే, అతి తక్కువ మందే ఉంటారు. మరి చూడండి, అందుకే దేవుణ్ణి మనము ఆత్మతో ఆరాధిద్దాము. ఆత్మతో ఆరాధిస్తున్నప్పుడు ఆ పరలోక రాజ్యం నుంచి మరి పరమ తండ్రి మరి మన ఆరాధన అంతా వింటాడు. కాబట్టి ఆయన దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు, ఆయన దగ్గర నుంచి వచ్చే మేలులు, ఆయన దగ్గర నుంచి వచ్చే మరి సూచక్రియలు, అద్భుతములు మనం పొందుకునే వారిగా మనం ఉండాలి. మరి ఉదయకాల సమయంలో మరి నిజంగా దేవుని యొక్క సంగమ మరి ఆ రీతిగా మనం ఉందాము. మీ హృదయములు కూడా ఆ రీతిగా సిద్ధపడపరచుకోండి. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి రాజా, నీకే వందనములు. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నావు నా పరమ తండ్రి. నీవు నిన్న నేడు ఏకరీతిగా తండ్రి నా పరమ తండ్రి. అవునయ్యా నా పరమ తండ్రి యేసయ్య, అయ్యా శరీరమందు నా పరమ తండ్రి యేసయ్య సున్నతి కాదు, కానీ ఆత్మ వలన నా పరమ తండ్రి యేసయ్య దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించే వారు మాత్రమే మరి నీ యొక్క బిడ్డలని చెప్పిన దేవుడు నా పరమ తండ్రి. అయ్యా వందనములు దేవానికే స్తోత్రములు. అయ్యా మేమందరం కూడా నా పరమ తండ్రి ఆత్మతో ఆరాధించే కృపను మాకు దయచేయండి. పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ హృదయముతో నీకు ప్రార్థించి, నిన్ను ఆరాధించి, నిన్ను కీర్తించి, నిన్ను ఘనపరిచి, నిన్ను మహిమపరిచే కృపను మాకు దయచేయండి నా పరమ తండ్రి. అదే రీతిగా ఈ ఉదయకాల సమయంలో నా పరమ తండ్రి ఉన్న దీనుల్ని, అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి. అదే రీతిగా నా పరమ తండ్రి యేసయ్య ఈ హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వందనములు దేవానికే స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా నీ దాసురాల్ని దాసుని కూడా జ్ఞాపకం చేసుకోమని తండ్రి వందనాలు నా పరమ తండ్రి యేసయ్య. తండ్రి నీ కాపుదల, నీ కృప నా పరమ తండ్రి మాకు నిండుగా ఉండుటకు కృపని భాగ్యాన్ని దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.